జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా అన్న చర్చ అయితే జరిగింది. అయితే ఇవాళ ఆయన సమాధానం చెప్పేసి చెప్పేశారు. అంటే అసెంబ్లీలో ప్రతిపక్షం మాదే, కాకపోతే దాన్ని గుర్తించే అవకాశం అయితే ఇప్పుడు లేదు. సో మైక్ ఎలాగో ఇవ్వరు, వచ్చి ఏం లాభం అక్కడ, అందుకే జనాల్లోనే ఉంటాను, అసెంబ్లీ సమావేశాలు ముగిసిపోగానే ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడతాను అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేసేసారు. సో ఇప్పుడు దీన్ని అటు టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు భయపడి అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి వాళ్ళ మీడియాలో ప్రచారం చేసుకోవడం మనం చూస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనా అంటారా సార్? వ్యూహాత్మకంగా మీరేం చెప్తారు?
అంటే అసెంబ్లీ వేదికగా తన అభిప్రాయం ఏదో పద్ధతిలో చెప్పడం అనేదే ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ప్రదర్శించడం అవుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికయ్యాడు. ఆయన మాత్రమే కాదు, ఆ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి వారి నియోజకవర్గాలకి ప్రతినిధులు.
ఉమ్.
అంటే ఆ నియోజకవర్గాల ప్రజల సమస్యల్ని వాళ్ళు అసెంబ్లీ వేదిక మీద ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం పట్టించుకుంటుందా పట్టించుకోదా అనేది వేరే గొడవ. కానీ అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఆ నియోజకవర్గం తాలూకా రిప్రజెంటేటివ్ అక్కడ ఉండాలి కదా.
ఉమ్.
ఆ సమావేశాల్లో పాల్గొని మీ తరఫున మాట్లాడతానని కదా మీరు ఓట్లు తీసుకుంది.
అవును.
సో మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు అనో లేకపోతే మరొకటో సాకుతో ప్రజలకు సంబంధం లేదు.
ఉమ్.
అందుకని అసెంబ్లీకి వెళ్ళి ఫైట్ చేయాలి. ఆయన పొలిటికల్ యుద్ధం అసెంబ్లీ వేదికగా చెయ్యాలి.
అవును.
చేస్తూ సస్పెండ్ అవ్వండి, మార్షల్స్ వచ్చి బయటికి లాక్కెళ్ళే పరిస్థితి తెచ్చుకోండి.
ఉమ్.
లేదు మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అసహనానికి గురై వాళ్లే దాడి చేసి మిమ్మల్ని సస్పెండ్ చేస్తే సస్పెండ్ అవ్వండి.
ఉమ్.
మార్షల్స్ని పెట్టి బయటకు ఈడిస్తే ఈడిపించుకోండి. యుద్ధం చేయండి. మీ యుద్ధ రంగం ప్రజాక్షేత్రము. దాంతోపాటు దాంతోపాటు అంటే ఇప్పుడు ఆయన వ్యూహాత్మకంగా ఒక మాట చెప్పచ్చు, మా ఎమ్మెల్యేలు హాజరవుతారు నేను కాను అని. ఆయన కూడా కావాలి, ఎందుకంటే ఆయన కూడా ఒక నియోజకవర్గానికి ప్రతినిధి కాబట్టి ఆయన ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది.
ఓకే.
హాజరవ్వాలి, అలాగే నడపాలి.
ఉమ్.
ప్రతిపక్ష హోదా వచ్చిందా రాలేదా అనే దాన్ని పక్కన పెట్టి సభలో తను ఒక యాక్టివ్ మెంబర్గా ఉండి ప్రొడక్టివ్ అపోజిషన్గా ప్రజల దృష్టిలో తాను నిలబడి ప్రజల మనసులు గెలుచుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది ఆయనకి.
ఉమ్. ఓకే.
ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత మీరు జనంలో ఉండండి, రోజువారీ జనం సమస్యలు పట్టించుకోండి. ప్రజలు వారి వారి సమస్యల మీద స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి అండగా నిలబడండి. మీరు ఉద్యమాలు క్రియేట్ చేయొద్దు. ఉద్యమాలు తయారీ కేంద్రాలు కాదు పార్టీలు. అది గుర్తుంచుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
ఉద్యమ తయారీ కేంద్రాలుగా పార్టీలు మారితే ప్రపంచం చాలా గందరగోళం అయిపోతుంది. ప్రజలు వాళ్ళ సమస్యల మీద వాళ్ళు రోడ్డు మీదకి వస్తే నువ్వు మద్దతుగా నిలబడు, లేకపోతే వాళ్ళ మీద ప్రభుత్వం వైపు నుంచి దాడి జరుగుతోందని నీకు అనిపిస్తే ఆ దాడి ఆపడానికి నువ్వేం చేయాలో అది డిజైన్ చేసుకో.
ఉమ్.
మీ వ్యక్తిగత సమస్యలు, ఇతర వ్యవహారాలు పార్టీ పరమైనటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాల్ని ప్రభావితం చేసేలాగా మీ ప్రవర్తన ఉండరాదు. ఇది సిస్టమ్.
ఓకే.
అందుకని అసెంబ్లీని బాయ్కాట్ చేస్తూ ఒక నిర్ణయం ప్రకటించు. నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్నాను, నేనే కాదు మా పార్టీ బాయ్కాట్ చేస్తుంది అనండి. లేదు పదకొండు మంది పన్నెండు మంది రిజైన్ చేసి బై మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళండి, ఈ రాష్ట్రంలో మళ్ళీ మేము ఇదే సీట్లు గెలవగలిగితే అప్పుడు మాకు మా డిమాండ్ ఇది అని చెప్పి గొడవ చేయమనండి. అది అంటే ఫైట్లో ఉండాలి.
ఉమ్.
జనంలోకి వెళ్ళటం, ఈయన ప్రెస్ మీట్లు పెడితే ఈయన ఖండించేస్తే ప్రజలకు కన్వే అయిపోతుంది అనేది కాదు. మీ ప్రాక్టికాలిటీ ఏమిటి, మీ ఆచరణ ఏమిటి అనేది కూడా చూస్తారు.
ఓకే.
నిజానికి ఆస్తులకు సంబంధించిన గొడవ ఒకటి ప్యారలల్గా నడుస్తోంది.
ఉమ్.
దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వైషమ్యాల మీద రకరకాల కథనాలు ప్రచారం అవుతున్నాయి సోషల్ మీడియా వేదికల్లోనూ, అలాగే ప్రధాన స్రవంతి మీడియాలో కూడా వార్తలు, వ్యాసాలు వచ్చేస్తున్నాయి, విశ్లేషణలు, వ్యాఖ్యానాలు వచ్చేస్తున్నాయి.
ఓకే. ఉమ్.
వీటికి ఆచరణాత్మకమైనటువంటి సమాధానం చెప్పాలి కదా.
ఉమ్.
ఏదో నవ్వి వదిలేస్తేనో అబద్ధాలు అలాగే ప్రచారం జరుగుతుంటాయి. అలాగే నిజం చెప్పులేసుకునే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుంది. ఇలాంటి సామెతలు చెప్తే కుదరదు. దానికి సంబంధించి ఆచరణాత్మకమైన నిర్ణయం ఒకటి తీసుకుని దాన్ని సమప్ చేయాలి, క్లోజ్ చేయాలి దాన్ని. అది చేయనంతకాలం అది రావణ కష్టంలాగా ఇబ్బంది పెడుతుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి తను కాన్షియస్గా ఉండాలి, సిస్టంలో తను భాగంగా భా భావించాలి తప్ప సిస్టమ్ దాటి తాను ఉన్నట్టుగా భావించకూడదు ఆయన.
ఉమ్.
ఇవన్నీ సిస్టమ్ కంటే నేను పెద్దవాడిని అనుకునే సమస్య వలన వస్తున్న డైలాగులు.
ఓకే.
ఇది పద్ధతి కాదు.
ఉమ్.
అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో ఆయన ప్రజల సమస్యలు వినిపించాలి, ప్రభుత్వం మెడలు వంచాలి. ప్రభుత్వం వినకపోతే, ప్రభుత్వం పట్టించుకోకపోతే నిర్దయగా గొంతు తొక్కి మిమ్మల్ని అసెంబ్లీలోకి కాలు పెట్టిన మరుక్షణం సస్పెండ్ చేస్తూ ఉంటే, సస్పెన్షన్ని కుదరదు అన్నందుకు మిమ్మల్ని మార్షల్స్ పెట్టి బయటకి ఈడ్పిస్తే అప్పుడు మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి గొడవ చేయండి.
ఉమ్.
ఆ కనెక్టివిటీ కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఓకే.
అలా కాకుండా వన్ సైడెడ్గా మీరు ఇలా జరిగితే అలా జరిగితే నేను వెళ్ళను అనడం, స్కూల్కి వెళ్తే టీచర్ కొడుతుంది కాబట్టి స్కూల్కి వెళ్ళదు అని పిల్లోడు అన్నట్టుగా తయారవుతుంది సీన్.
ఉమ్.
నిత్యం యుద్ధరంగంలో ఉన్నవాడు ఎవరిని ఫేస్ చేయడానికన్నా సిద్ధపడి ఉండాలి. ఎటువంటి సర్కమ్స్టాన్సెస్నైనా ఫేస్ చేయగలిగి ఉండాలి.
ఉమ్.
ఆ మానసిక స్థైర్యం, ధైర్యం జగన్కు ఉన్నాయని జనం అనుకుంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తే జనాలు ఇతన్ని డౌట్ చేసే ప్రమాదం ఉంది. అందుకని అసెంబ్లీ జరిగినంతకాలం అసెంబ్లీ వేదికగా యుద్ధం జరగాలి.
ఓకే.
ఆ తర్వాత ప్రజాక్షేత్రంలో ఉండండి, ప్రజలకు అండగా నిలబడండి, ప్రజల తరఫున నిలబడి ప్రభుత్వాన్ని నిలదీయండి.
ఉమ్.
ఇది నిరంతర ప్రక్రియ. సో జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే అసలు ఆయన ఓడిపోయి పదకొండు సీట్లకు పడిపోయిన మరుక్షణమే ఆయన ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేసేస్తాడని కదా ప్రచారం చేశారు వాళ్ళు.
అవును.
ఆ ప్రచారాన్ని పక్కకి నెట్టేసి ఆయన వచ్చాడు అసెంబ్లీకి.
అవును.
తర్వాత సెషన్స్లో కూడా పాల్గొన్నాడు ఆయన. ఆ ఆ సెషన్ల కంటే ముందు ఆయన రాడనే ప్రచారం విస్తృతంగా జరిగింది. ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నాడు, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు కడప నుంచి అని ఒక స్పెక్యులేటివ్ స్టోరీ పుడితే కడపలో కాంగ్రెస్ నుంచి షర్మిలను పోటీ చేయించి షర్మిలను గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ఎంపీగా కూడా ఓడించేస్తారని తెలంగాణ ముఖ్యమంత్రి తొడగొట్టి ఇంత హడావిడి చేశారు కదా.
ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఈ హడావిడి మధ్య ఆయన అసెంబ్లీకి వెళ్ళాడు, వాళ్ళ నోళ్లు కొంతమేరకు ముయించగలిగాడు.
ఉమ్.
అది కరెక్ట్. అంతే తప్ప నేను సభకి వెళ్ళను అంటే కుదరదు. నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు ఖచ్చితంగా ఆ సభలో సభ్యుడివి, ఆ సభలో ఏం జరిగినా నీ నోటీసులో ఉండాలి. నిన్ను లోపల ఉంచారా బయటకు గెంటారా అనేది కూడా మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లో రికార్డ్ అవుతుంది.
అవును.